చేదుతుంటే నీటిలోకి తోసేసింది. ఓరి దేవుడో, వామ్మో వామ్మో, ఎవరైనా తొందరగా రండి, కామాక్షక్క నూతిలో పడిపోయింది అని గట్టిగా కేకలు పెట్టేసరికి సింగన్న పరుగున వచ్చాడు. తను బావిలోకి దిగి కామాక్షిని బయటకు తీసుకొచ్చాడు. కాని అప్పటికే తను మరణించింది. ఎందుకంటే పద్మ తన భర్త ఇంట్లో లేనప్పుడే కామాక్షిని బావిలోకి తోసేసింది. తన భర్త ఇంటికి రావడం చూసి బావిలో పెద్ద రాయిని వేసి అప్పుడే కామాక్షి తన కళ్ళ ముందే బావిలో దూకిందని చెప్పి అందరినీ నమ్మించింది. సింగన్న చుట్టుపక్కల వాళ్ల సాయంతో కామాక్షిని ఆస్పత్రికి తీసుకువెళ్లాడు. కాని అప్పటికే తను చనిపోయి చాలా సమయం అవడంతో గర్భంలో బిడ్డ కూడా చనిపోయిందని డాక్టర్ చెప్పారు. అన్నీ తనే చేసి ఏం తెలియనట్టు, అక్కకి ఈ గతి పట్టడానికి కారణం నేనే. నన్ను పెళ్లి చేసుకోకపోయి ఉంటే తను బతికేది, ఈ రోజు ఇలా ఆత్మహత్య చేసుకునేది కాదు అని అందరి ఎదుట మొసలి కన్నీరు కార్చింది. ఆ మాటలకు సింగన్న ఇంకా కుమిలిపోయాడు. తన భార్య చావుకి కారణం తనేనంటూ దిగులుతో బెంగతో తాగుడికి అలవాటు పడ్డాడు. ఎన్నో ఏళ్లుగా తల్లి కావాలని పరితపిస్తున్న కామాక్షి ఆశ తీరక దయ్యమైంది. తనని తన బిడ్డని నిర్దాక్షిణ్యంగా చంపిన పద్మపై పగ తీర్చుకోవాలనుకుంది. వద్దు వద్దు, నన్ను వదులు.
పద్మ, పద్మ, ఏమైంది నీకు? ఎందుకు అలా అరుస్తున్నావు?
కామాక్షి, అదే కామాక్షక్క దయ్యమైంది. నన్ను నన్ను చంపాలని చూస్తుంది.
తను నిన్నెందుకు చంపాలని చూస్తుంది?
అది అదే ఏంటంటే, నా వల్లే కదా మీరు తనకి దూరమయ్యారు. నేను మీ జీవితంలోకి రాకుండా ఉంటే తను మీరు కలిసి సుఖంగా ఉండేవారు. అందుకే నన్నే చంపాలనుకుంటుంది.
అలా అయితే తను ముందు చంపాల్సింది నన్ను. నేనే కదా తనని మోసం చేశాను. నా చేతులారా నా కామాక్షిని చంపుకున్నాను.
సింగన్న బాధను కల్లారా చూసిన కామాక్షి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాని పద్మను ఎలా అయినా చంపాలనుకుంది. పద్మ కామాక్షి తనను బ్రతకనివ్వదని, ఎప్పటికైనా తనని వెంటాడుతూనే ఉంటుందని గ్రహించి క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడిని తీసుకొచ్చి కామాక్షి ఆత్మను బంధించింది. ఆ ఆత్మను కూడా అదే బావిలో బంధించి ఆ బావిని శాశ్వతంగా మూయించింది. ఈ బావి తెరిచి ఉన్నంత వరకు మీరు అక్క ఆలోచనలతోనే ఉంటారు. అక్క ఎలానూ మనకి దూరం అయిపోయింది. మనం సంతోషంగా లేకపోతే తన చావుకి తన త్యాగానికి అర్థమేముంటుంది? ఆ విధంగా భర్తకి మాయమాటలు చెప్పి తన మనసుని పూర్తిగా తన వైపు తిప్పు.